Telangana రాష్ట్రంలో ఆటో కార్మికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏం కోరుతా ఉన్నారు మీరు గవర్నమెంట్ నుంచి?
మా ఏం లేదు, అదేదో పెట్టిర్రు మాకు 15,000 నెలకి ఇస్తామని చెప్పని, అది ఒకటే అప్లికేషన్ చేస్తే చాలు.
ఇస్తారనుకుంటున్నాను.
ఇయ్యరు, ఇయ్యరు, అది ఇయ్యరు, ఇయ్యరు.
ఇయ్యరు. ఇయ్యరు. ఏంది మరి పరిస్థితి ఏంది?
ఇక అంటే ఇక నమ్మించి మోసం చేసి అదే తడిబట్టతో గొంతు కోసిర్రు అంటారు చూసినావా?
Telangana రాష్ట్రంలో ఆటో కార్మికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. నేను కూడా ఓ ఆటోలో కూర్చున్నా. ఆటో ఎందుకు కూర్చున్నా అంటే ఇది ఆటో ఖాళీగా ఉన్నది. ఎందుకు ఖాళీ ఉంది అని అంటే ఆటో కార్మికులకు గిరాకీ లేదు, గిరాకీ లేక ఖాళీ ఉన్నది. సో ఇవాళ పొద్దుగాల పేపర్లు చదివితే ఒక ఆటో కార్మికుడు బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఆటో కార్మికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆటో కార్మికుల ఇబ్బందులు ఏంది, అలా డిమాండ్ ఏంది అన్నది మనం తెలుసుకుందాం. కేసీఆర్ పరిపాలన మంచిగా ఉండేనా, రేవంత్ రెడ్డిదా?
కేసీఆర్, కేసీఆర్ అంతే.
ఎందుకు? ఏం చేసిండు కేసీఆర్?
అన్నీ చేసిండు ఆయన.
ఏం చేసిండే?
ఈయనేం చేసిండు?
ఏం చేసిండు?
ఉన్నవన్నీ గుంజుకుంటుండు. ఈయనేం చేసిండు మరి?
ఏం గుంజుకున్నాడు?
ఏం గుంజుకున్నాడు అంటే ఉన్న మా పొట్టలు కొట్టిండు వీడు. మరి కొట్టిండు, మరి ఎవరు ఇస్తారానా?
నిజంగా కొట్టిండా మీ పొట్టలు?
మరి ఫ్రీ బస్సులు పెట్టిండు.
ఆటో
అవి పెట్టినప్పుడు మంచిగా 1000-1200 చేసుకుంటుంటే హ్యాపీగా తింటుంటే హ్యాపీగా పనుకుంటుంటే. ఇప్పుడు ఆ నిద్ర కూడా లేదు మాకు.
చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఇప్పుడు ఆటో నీదేనా? సొంతమా?
నాదే సొంతం.
సొంతమా? దీనికి ఏమైనా కిస్తు కట్టాలనా నెలకు?
నెలకు 10,070 రూపాయలు.
10,070 రూపాయలు. వెళ్తున్నాయా మరి? వెళ్తున్నాయా?
అప్పులు చేసుకుంటున్నాం.
అప్పులు చేస్తున్నావు. ఇవాళ పేపర్లో నేను వార్త చదివిన, ఏంది అని అంటే ఆటో కార్మికుడు చచ్చిపోయిండు. ఎట్లా అంటే కిరాయి కట్టలేక, ఇల్లు రెంట్ కట్టలేక చచ్చిపోయిండు ఆయన.
కరెక్టేనా? కరెక్టే అది, కరెక్టే అది.
అంటే చచ్చిపోయే పరిస్థితి ఉన్నదా ఆటో కార్మికులకు?
సావద్దు, ఎందుకు సావాలి చెప్పండి?
అదే నేను కూడా అదే చెప్పిన, సావద్దు, కానీ చచ్చిపోయే పరిస్థితి ఉంది, ఆటో కిరాయి కట్టుకోలేక అన్నది.
సావద్దు అంతే. కష్ట అట్లా అయిపోయింది ఇక. ఎందుకంటే సావలేం కదా మనం, పెళ్ళాం పిల్లలు ఉన్నారు, మనం చచ్చిపోతే ఏమవుతుంది మళ్ళీ?
అవును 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 అవును.
మన పెళ్ళాం పిల్లలు రోడ్డు మీద వస్తారు. సావద్దు, ఏమైనా కష్టపడుకోవాలి, ఏం చేస్తాం ఇక. మాకు
ఈ ఫాల్ట్ అంతా ఎవరిది అంటావు చెప్పు ఒక మాటలా?
ఈ ఫాల్ట్ అంతా రేవంత్ రెడ్డిదే.
revanth reddy పక్కా రేవంత్ రెడ్డిదేనా?
ఎందుకంటే ఎలక్షన్ ముందుగా కాంగ్రెస్ చెప్పినారు కదా ఈ అన్ని చేస్తామని, అదే తప్పు, పెద్ద తప్పు చేసినారు.
రైట్. ఇప్పుడు 6 గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు చేసిండా చేయలేదా?
ఏం వస్తలే, సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఫ్రీ 500 అన్నారు, అది వస్తలే. కరెంట్ బిల్ ఫ్రీ అన్నారు 200కి, అది కూడా వస్తలే. ఏం వస్తలే, ఒట్టిగా చెప్పినారు.
ఏమొస్తలేదు, ఒట్టిదేనా? ఇప్పుడు లోక్సభ ఎన్నికలు
ఏమంటే బస్ ఒక్కటే ఫ్రీ అంతే, వేరే ఏం లేదు.
ఓకే. మీకు ఓటు ఉన్నదా? ఇక్కడ ఓటు ఉన్నదా?
ఉందన్న, ఒకటి ఉంది, ఉంది ఉంది.
ఎవరికి వేస్తావు ఓటు?
మేము టీఆర్ఎస్కే వేస్తాం మనం.
టీఆర్ఎస్కి వేస్తావు. ఎందుకు కాంగ్రెస్కి వేయవా?
ఆయన ఇప్పుడు అంతా నీళ్ళ ప్రాబ్లం వస్తుందన్న మాకు, ఇప్పుడు వరకు ఏం రాలేదు నీళ్ళ ప్రాబ్లం.
నీళ్ళ ప్రాబ్లం ఉన్నదా? ఏడ మీరు ఉండేదేడా?
ఇక్కడ Ameerpet gurdwara back side
gurdwara back side ఉంటారా? ఓకే. నీళ్ళ ప్రాబ్లం ఉంది బాగా.
నీళ్ళ ప్రాబ్లమ్, కరెంట్ కూడా పోతుంది డైలీ. ఇప్పుడు మార్నింగ్ 3 o'clock పోయింది కరెంటు.
కేసీఆర్ ఉన్నప్పుడు పోకపోతుండేనా?
ఎప్పుడు పోలే కేసీఆర్ కరెంట్ పోలే.
ఎప్పుడు పోలే. అబద్ధాలు చెప్తున్నావా నిజమేనా?
నిజంగా చెప్తున్నా, అబద్ధం ఉంది సార్.
revanth reddy వచ్చినాక ఎన్నిసార్లు పోతుంది రోజుకు?
రోజు కరెంట్ పోతుంది. ఇప్పుడు 3 గంటలు పోయింది చూడండి, ఇప్పుడు వరకు రాలే కరెంట్ అమీర్పేటలో కరెంట్ లేదు.
ఇప్పుడు కరెంట్ లేదా?
ఇప్పుడు నడవండి, మీకు చూపిస్తా కావాలంటే.
రైట్. అంటే ఇంత ధీమా చెప్తున్నావు అంటే పోయే ఉంటుంది ఇక.
ఇప్పుడు వరకు కరెంట్ లేదు, చెప్తున్నా కదన్న.
ఆటో నడుస్తుందా?
లేదన్నా,
లేదు. అంటే ఓకేనా, నడుస్తుందా? లేకపోతే ఈ మహాలక్ష్మి వల్ల నువ్వు ఏమన్నా ఇబ్బంది పడుతున్నావా?
ఇబ్బంది ఉందన్న అందరికి.
ఇబ్బంది ఉందా?
అంటే నాకు ఒక్కరు కానీ కాదు, అందరికి ఇబ్బంది ఉంది.
అందరిదే అడుగుతున్నా బ్రదర్, మీ అట్లాంటి వాళ్ళు చెప్తే మీకు ఏమైనా న్యాయం జరుగుతుంది కదా.
ఇబ్బంది ఉంది. ఎవరు చేస్తారన్న ఎవరు చేస్తాడు చెప్పు.
నేను చేపిస్తా, న్యాయం చేపిస్తా.
బేకారన్న, వేస్ట్ వేస్ట్ మాట, వేస్ట్ మాటలు, వేస్ట్ వేస్ట్ అన్న.
వట్టి కాదు, అగో నమ్మకం లేకుండా పోయింది. జర్నలిస్టుల మీద కూడా నమ్మకం లేకుండా పోయింది బ్రదర్కి. వేస్ట్ అని అంటుండు. ఎందుకు అంటుండు అని అంటే ప్రభుత్వాలు చెప్పినటువంటి పథకాలు ఇంప్లిమెంటేషన్ వల్ల ఇటువంటి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. మా లాంటి వాళ్ళు భరోసా ఇచ్చినా కూడా ఈయన పరిస్థితులు ఉన్నాడు, అంతే కదా?
అంతే అంతే, కరెక్టే కదా, కరెక్టే కదా.
వాస్తవం కదా ఈ అంశం. రైట్, పో పని మీద ఉన్నాడు.
Thank you.
Auto నడుస్తుందా బ్రదర్? మంచిగా నడుస్తలేదు.
నడచలే.
కిరాయి కొడుతురా అసలు మీరు?
అట్లా అట్లా
ఏమైతే చచ్చిపోతున్నాం ఆటో.
అట్లా అట్లా అవుతుంది.
అట్లట్లా అవుతుంది. అంటే అసలు సరిపోతున్నాయా మీకు కొట్టిన కిరాయి పైసలు?
సరిపోతలే.
ఇవాళ పేపర్లు ఏందనంటే ఓ మిత్రుడు చచ్చిపోయిండు, ఓ ఆటో కార్మికుడు చచ్చిపోయిండు, ఆటో కిరాయి లేదు, కిరాయికి లేదు అని చెప్పేసి
లేదన్న.
అట్లా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నదా?
అవును.
ఉన్నదా? ఎంత వస్తుంది ఇప్పుడు? ఎంత వస్తుందో అప్పుడు ఎంత వస్తుండే?
వస్తుండే, నేను కొత్తగా వచ్చిన ఫీల్డ్.
ఆటో మంచిగా నడుపుతాను మరి, మట్టి గట్టిగా మాట్లాడు మరి.
నడుపుతా కానీ కొత్తగా వచ్చిన ఫీల్డ్ అంత తెలియదు నాకు.
కొత్త ఫీల్డ్కి వచ్చినావా? సరే కొత్తగా వచ్చిండు. బాబాయ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆటో నడపబట్టి?
32 సంవత్సరం అయిపోయింది.
32 సంవత్సరాల నుంచి నడుపుతున్నావు. ఎట్లున్నది ఆటో, మంచిగుందా?
ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు
వట్టిదే ఇక. ఎందుకు అయిందని అంటావు ఇట్లా?
ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు గిరాకీ అవుతలే. బస్సు ఫ్రీ అన్నారు. ఇప్పుడు ఆటో తీసుకుంటే 10,000 కనీసం 10,000 నుంచి 15,000 ఫైనాన్స్ ఈఎంఐ. 550 అయిపోయింది ఆటో ఇప్పుడు. 5,50,000 auto rate. ఇప్పుడు మేము ఏం సంపాదించాలి, ఇంటికి ఏం తీసుకుపోవాలి, గ్యాస్ వేసుకోవాలి. ఓలా ఊబర్లో కూడా ఏం లేదు బిజినెస్ ఇప్పుడు. అంత తక్కువ వస్తున్నాయి పైసలు, చాలా తక్కువ వస్తున్నాయి పైసలు.
ఓకే, అంటే
ఆటోలు ఏమో ఎక్కువ అయిపోయినాయి, డిస్టిక్ ఆటోలు అయిపోయినాయి.
అంటే
13 నంబర్ కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ అన్ని ఆటోలు ఇక్కడే నడుపుతున్నాయి.
రైట్. అంటే మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంది? మీరు ఏం కావాలనుకుంటారు ప్రభుత్వం నుంచి?
ఏం లేదు బస్సులు ఫ్రీ బంద్ చేయాలి ముందుగా, లేకపోతే లేడీస్కి కనీసం కొంచెం ఏమైనా డిస్కౌంట్ ఇవ్వాలి.
బస్సులు ఫ్రీ బంద్ చేయాలి. మరి ఎట్లా అన్యాయం అవుతారు కదా మహిళలు అంతా, అన్యాయం, వాళ్ళకి డిస్కౌంట్ ఇవ్వాలి.
ఇప్పుడు 10 రూపాయలు టికెట్ ఉందనుకో, లేడీస్కి ఒక 6 రూపాయలు 5 రూపాయలు సగం పెట్టాలి.
డిస్కౌంట్ ఇయ్యి, డిస్కౌంట్ ఇస్తే ఎక్కటోళ్ళు ఎక్కుతారు, అది ఎక్కటోళ్ళు అది ఎక్కుతారు, ఇది ఎక్కటోళ్ళు ఇది ఎక్కుతారు అంటావు,
అట్లా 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 అయినా మాకు జర గిరాక్ అవుతుంది.
గిరాక్ అవుతుంది. అప్పుడు ఎంతమంది ఎక్కుతుండే, ఇప్పుడు ఎంతమంది ఎక్కుతారు పెద్దయినా?
ఇప్పుడు ఇంతకుముందు మాకు లోకల్ ఉండేదన్న అంతా, ఇప్పుడు లోకల్ ఎవరు ఎక్కుతలే అన్న.
లోకల్ ఎవరు ఎక్కుతలేరు.
20 రూపాయలు రహమత్ నగర్, కార్పీనగర్, బోరాబా అక్కడ అంతా 20 రూపాయలు లోకలే. ఇప్పుడు ఎవరు వస్తలే అని అందరు బస్సులోనే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు రోజు 1000 రూపాయలు వచ్చేది, ఇప్పుడు 500 వస్తుంది. ఏం చేస్తాం, ఏం చేయలేం కదా సార్.
రైట్, ఇది పరిస్థితి.
మాకు ఎవరు లీడర్ వచ్చినా నో ప్రాబ్లం అన్న, కాంగ్రెస్ వచ్చినా నో ప్రాబ్లం, బీజేపీ వచ్చినా, ఎందుకంటే పబ్లిక్ ఏం కావాలి మనకు, కరెంటు కావాలి, వాటర్ కావాలి మన హైదరాబాద్, అంతే కదా అన్న, బస్ అంతే, వేరే ఏం లేదు మనకు.
అవసరాలు తీరిస్తే అయిపోతుంది. అంతే అంతే అంతే. అవును,
ఆ రెండు లేవు ఇప్పుడు.
రైట్. ఇది మరి ఒక ఆటో కార్మికుడు రోజుకు 100, 200, 300 సంపాదించుకునేటటువంటి ఆటో కార్మికుల పొట్ట అయితే ఒక రకంగా కొట్టిరు అని అంటున్నారు, అంతేనా?
కొట్టిన పక్క కొట్టిన 100%.
రైట్ రైట్.
Thank you అన్న.
మళ్ళీ ఆటో కార్మికుడిని చూద్దాం. ఎందుకు ఈ అంశాన్ని మనం తెరపైకి తీసుకొస్తున్నామంటే ఇలా వార్తాపత్రికలో మనం చదివినటువంటి అంశం ఏంటి అంటే ఒక ఆటో కార్మికుడు ఆ ఆటో కిరాయి కట్టలేక, ఇంటి రెంట్ కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అటువంటి ఆత్మహత్యలు జరగొద్దు. ఆటో కార్మికులు ఏ విధంగా ఆటో కార్మికులకు ఒక తోటి ఆటో కార్మికుని అండగా ఉంటారా, ఆటో కార్మికుల డిమాండ్ లేనిది అన్నది తేల్చడం కోసమే వీళ్ళ బైక్స్ తీసుకుంటా ఉన్నాం. బ్రదర్ నమస్తే, ఏం పేరు?
శివశంకర్.
శివశంకర్. ఏం చేస్తుంటావు? ఆటో నేను నడిపేది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది నడపబట్టి?
22.
22 సంవత్సరాలు. 22 సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నావా? కూర్చోవచ్చా? 22 సంవత్సరాల నుంచి ఆటో నడుపుతుంటే మరి ఆటో కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు ఫ్రీ బస్సుల వల్ల అంటారు, నిజమేనా?
నిజమే.
ఏమి ఇబ్బందులు అవుతున్నాయి మీకు?
ఏమి ఇబ్బంది లేమన్నా, వచ్చే లేడీస్ వస్తుంటే వచ్చేటోళ్ళు ఇప్పుడు వాళ్ళు కూడా వస్తలేరు. మరి కాపలా కాసుకొని మరి బస్సులు ఎక్కి పోతారు. ఇంకా మాకేమొస్తాయన్న? ఇంకా మరి
ఏం నడపలేదు ఆటో? మరి ఆటో నడుపుతున్నావు కదా రోడ్డు మీద.
నడుపుతున్నా ఇక అట్లా అని చెప్పి ఇంకా తిండి తినకుండా ఉంటామా అన్న చెప్పు? అంతే కదా.
ఎంత వచ్చేది అప్పుడు? ఎంత వచ్చేది ఇప్పుడు? ఎంత వస్తుంది?
అప్పుడు 1000 1200 వస్తుండే, ఇప్పుడు 600 500 కంటే ఎక్కువ రావు.
600-500 కంటే కొత్తలేవు. కేసీఆర్ పరిపాలన మంచిగా ఉండేనా రేవంత్ రెడ్డిదా?
కేసీఆర్ కేసీఆర్ అంతే.
ఎందుకు? ఏం చేసిండు కేసీఆర్?
అన్నీ చేసిండు ఆయన.
ఏం చేసిండే?
ఈయనేం చేసిండు?
ఏం చేసిండు?
ఉన్నవన్నీ గుంజుకుంటుండు. ఈయనేం చేసిండు మరి?
ఏం గుంజుకున్నాడు?
ఏం గుంజుకున్నాడు అంటే ఉన్న మా పొట్టలు కొట్టిండు వీడు. మరి కొట్టిండు.
నిజంగా కొట్టిండా మీ పొట్టలు?
మరి ఎవరు ఇస్తారన్నా? మరి ఫ్రీ బస్సులు పెట్టిండు.
ఆటో
అవి పెట్టినప్పుడు మంచిగా 1000 1200 చేసుకుంటుంటే హ్యాపీగా తింటుంటే హ్యాపీగా పనుకుంటుంటే. ఇప్పుడు ఆ నిద్ర కూడా లేదు మాకు.
చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఏం కోరుతా ఉన్నారు మీరు గవర్నమెంట్ నుంచి?
చాలా మా ఏం లేదు, అదేదో పెట్టిర్రు మాకు 15,000 నెలకి ఇస్తామని చెప్పని. అది ఒకటే అప్లికేషన్ చేస్తే చాలు.
ఇస్తారనుకుంటున్నాను.
ఇయ్యరు ఇయ్యరు, అది ఇయ్యరు ఇయ్యరు.
ఇయ్యరు ఇయ్యరు. ఏంది మరి పరిస్థితి ఏంది?
ఇక అంటే ఇక నమ్మించి మోసం చేసి అదే తడిబట్టతో గొంతు పోసిర్రు అంటారు చూసినావా, గదే ఇది నాదే సొంతం.
ఇప్పుడు ఆటో నీదేనా? సొంతమా? సొంతమా? దీనికి ఏమైనా కిస్తు కట్టాలనా నెలకు?
నెలకు 10,070 రూపాయలు.
10,070 రూపాయలు. వెళ్తున్నాయా మరి? వెళ్తున్నాయా?
అప్పులు అప్పులు చేసుకుంటున్నాం.
అప్పులు చేస్తున్నావు. ఇది ఆటో కార్మికుని పరిస్థితి. అప్పు చేస్తున్నట, ఆటో కిస్తు కట్టడం కోసం అప్పు చేస్తా ఉండు.
మరి అప్పులు చేయాలన్నా రోజుకు 600 వేసుకుంటాం. 600 700 కంటే ఎక్కువ కావు. 600-700 లెక్కేసుకోండి. దీని కిరాయి 300 పోతుంది. అదే 300లోనే 100 రూపాయలు 150 గ్యాస్ పోయినా 100-150 రూపాయలతో ఇంట్లో సంసారం చేసుకోవాలి గంతే. ఇంట్లో ఆడవాళ్ళు గిట్ట లేకపోతే గిట్ట మమ్మల్ని చెప్పులే మాకైతే.
రైట్. చెప్పులు. ఇది ఒక ఆటో కార్మికుని ఆవేదన, ఆటో కార్మికుని బాధ. రైట్ అన్న నమస్తే.
నమస్తే నా పేరు గోవర్ధన్.
నమస్తే, ఏం పేరు? కుసుట.
కూర్చోండి సార్. నా పేరు గోవర్ధన్ సార్.
గోవర్ధన్. మీరు వృత్తిరీత్యా ఆటో నేను నడిపేది?
నా వృత్తి ఆటోనే. నేను వికలాంగుడు ఉన్నా, హ్యాండిక్యాప్ ఉన్నా, నేను ఒక కాలు లేదు. నేను 18 సంవత్సరాల నుంచి ఆటో డ్రైవర్ సిటీలో.
18 సంవత్సరాలు. ఓకే, ఆటో మీదేనా సొంతమా?
లేదు, కిరాయి ఆటో 350 రూపాయలు ఆటో ఆ రోజు కట్టాలా, రోజు 350 రూపాయలు కట్టాలి.
కిరాయి ఆటో. రోజు కట్టాలనా? రోజు 350. మీకు ఎంత వెళ్తుంది మరి?
మళ్ళీ గ్యాసు 500 కొట్టాలా ఆటోకు. మాకు మిగిలేది ఇప్పుడు 300 కూడా చాలా కష్టం ఉంది, ఏం మిగలట్లేదు మాకు.
వెళ్తుందా నీకు?
దాని గురించి వెళ్ళట్లేదు.
వెళ్తుందా అసలు?
ఇక ఆన్లైన్లో ర్యాపిడో, ఓలా, ఊబర్ అని నడుపుకుంటున్నాము. కానీ మాకేందంటే ఈ ర్యాపిడో వాళ్ళు, ఓలా వాళ్ళు బైక్లు ఎక్కబెట్టారు కదా, ఆ బైక్ల వల్ల మా గిరాక్ అనేది కస్టమర్ రైట్స్ అన్ని అక్కడ తగ్గిపోతుంది, మొత్తం అన్ని వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి.
తగ్గుతున్నది, తగ్గుతున్నది. ఓకే.
ప్రతి ఒక్క బైక్ వాడు జాబ్కి వెళ్ళేవాడు కూడా రైడ్ వేసుకొని పోతున్నారు, దానివల్ల మాకేం ఉండట్లేదు. ఇక అందులో ఆర్టీసీ బస్సులు కూడా ఫ్రీ ఉన్నాయి కదా, అలా చాలా తగ్గిపోయారు అన్నమాట కస్టమర్స్ అనేది చాలా.
ఓకే. ఏంది మీ డిమాండ్ ఏంది అసలు?
మా డిమాండ్ ఏంటంటే యాప్లో చాలా ఫ్రాడ్ చేస్తున్నారు. ఆ యాప్లో అనేది తీసేసి గవర్నమెంట్ ఒక యాప్ పెట్టేసి మాకు ఒక మంచి లైన్ పెట్టాలని ఆలోచిస్తున్నాం.
ఓకే, గవర్నమెంట్ ఆదుకోవాలి మిమ్మల్ని యాప్ పెట్టి.
ఆదుకోవాలి యాప్ పెట్టి.
ఈ ర్యాపిడోలు ఊబర్లు అవన్నీ తీసేయాలంటావు.
అంటే నేను అనేది ఏంటంటే మాకు రోడ్ ట్యాక్స్ అనేది ఇది మన పర్మిట్ అనేసి దీనికి 2 లక్షలు తీసుకుంటుండు గవర్నమెంట్. మళ్ళీ బైక్ వాళ్ళకు ఎల్లో ప్లేట్ లేదు కదా, మరి వాళ్ళకి ఎలా ఇస్తున్నారు మీరు రైడ్ కొట్టడానికి పర్మిషన్? మీరు ర్యాపిడో, ఓలా, ఊబర్ వాళ్ళు మరి మాకెందుకు తీసుకుంటారు పర్మిట్ అనేసి 2 లక్షల రూపాయలు? అందువల్ల తీసేయాలని అనుకుంటున్నాం, బైక్లు అనేది తీసేయాలి.
రైట్. అసలు మీ పరిస్థితి ఇట్లా మారడానికి కారణం ఏంది?
మా పరిస్థితి కారణము అనేది అంటే మా కాళ్ళ మీద మేమే రాయేసుకున్నాము. విచ్చడి విల్లిగా డబ్బులు అప్పుడు అడిగాము, అది యాప్లు వచ్చేసి మాకు మొత్తము నడుము ఎడగొట్టేసినట్టు అయిపోయింది మొత్తానికి. అది అలా జరుగుతుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడు telangana లో revanth reddy రాకముందుకు మీ ఆటోలు మంచిగా నడిచినాయా, ఇప్పుడు మంచిగా నడుస్తున్నాయా?
యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే revanth reddy రాకముందు చాలా బాగా నడిచినాయి, చాలా అంటే బాగా అంటే బాగా నడిచినాయి. revanth reddy ఎక్కి ఇప్పుడు 4 నెలలు అవుతుంది కదా, ఏం అలా ఏం జరగట్లేదు.
ఎందుకు నడుస్తలేదు?
ఆయన ఇంకా అర్థమే కావట్లేదు గవర్నమెంట్ నడపడం ఎలా ఎలా ఏం చేస్తాడు అనేసి.
revanth reddy నడపండి
ఓన్లీ ఆయన ఇంకా కూడా ఇప్పుడు విపక్ష వాళ్ళు ఉన్న వాళ్ళదే ఏమున్నది అవి తీసుకుంటా కూర్చున్నాడు. కానీ ఇంకా మాకు ఎందుకంటే 100 రోజుల్లో పట్టు అన్ని అమలు చేస్తా అని చెప్పాడు అన్ని పథకాలు.
అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అంటుండు, అది అంటుండు, ఇది అంటుండు.
మళ్ళీ 15,000 ఏడుంది డ్రైవర్లకు, ఇంకేడ ఇచ్చాడు?
చేయలేదా? అన్ని చేసినామంటారు కదా, అన్ని చేసినాము లోక్సభ ఎన్నికలలో మాకే ఓటేయరు అని అంటారు.
ఇంకా అనౌన్స్మెంట్ కూడా ఏది చేయలేదు. ఇంకా కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు, అది కూడా రాలేదు. గ్యాస్ అన్నాడు, అది కూడా రాలేదు.
వెనక ముందు వస్తుంది.
100 రోజుల్లో ఇస్తా అని చెప్పారు కదా, మరి 100 రోజులు అయిపోయింది కదా.
నమ్మకం లేదా?
నమ్మకం లేదు లేదు.
లేదు. ఇప్పుడు లోక్సభలో ఎవరికి ఓటేస్తావు నువ్వు?
నేను బీజేపీకి ఇస్తా, సెంట్రల్లో బీజేపీనే కావాలి నాకు.
బీజేపీకి వేస్తావు. బీజేపీ కావాలి. ఈ రాష్ట్రంలో ఎవరికి ఉంటే బాగుండే?
రాష్ట్రంలో యాక్చువల్లీ అంటే నేను అనేది ఏంటంటే ప్రతిసారి 5 సంవత్సరాలు ఒక కొత్త గవర్నమెంట్ రావాలని అనుకుంటున్నా.
రావాలి.
ప్రతిసారి వాళ్ళకి వాళ్ళకి 10 సంవత్సరాలు ఇచ్చినందుకు ఏమవుతుందంటే 5 సంవత్సరాలు మంచిగా చేస్తున్నారు, 5 సంవత్సరాలు తింటున్నారు.
ఓకే,
ప్రతిసారి కొత్త గవర్నమెంట్ వచ్చిందంటే లేదా వీళ్ళు 5 సంవత్సరాలు ఏం చేసింది బయట పెడతారు అని నేను అనుకుంటున్నా.
రైట్ రైట్, ఓకేనే ఓకేనే. ఇవి telangana రాష్ట్రంలో ఆటో కార్మికులు పడుతున్న ఇబ్బందులు. వారి ఇబ్బందులను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని వాళ్ళకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆటో కార్మికులకు ఖచ్చితంగా KRTV అండగా ఉంటుంది. Thank you.